నుండి మనం అందరం కలిసిందా, సరేనా?
ఇంకో దీన్ని ఇప్పటికని పెట్టిన ఇంకోసారి చంపుతా.
అసలు ఇది ఏడవైంది? ఒసే గుండు కోడలా, కొంచెం నీళ్ళెత్తు దావే.
అత్తమ్మ చెప్పు, నీళ్ళు తమ్మట్వా?
నీళ్ళు లేక నిన్న దాచుకున్న తెలవాలే తాయి వండుకుంటా, తెలవాలే తాయి వండుకుంటా.
మామా ఎక్ పెగిలా.
అత్త జోక్ చేసిన నిజమే చెప్తాయి.
ఆ కుర్చీని మడతపెట్టి
నీళ్ళేమా అంటే బాగా సోది పెడుతుంది, అయినా కానీ మధ్యాహ్నం బాగా అవుతుంది. పో నీళ్ళే పో.
మమ్మీని నాకు తీసుకొస్తున్నా, బాయ్
బాయ్.
ఇంకా మీ కొడుకు మధ్యాహ్న నాతో మాట్లాడతలేరు మాట్లాడతలేరు. ఏమన్నా మందు పెట్టినవా? ఏమన్నా మందు పెట్టినవా?
అవునే, నా కొడుకు మందు పెట్టిన, ప్రేమ మందు. చిన్నప్పటి నుండి గారాబంగా పెంచి అన్నం పెట్టిన, అందుకే నా మీద గింత ప్రేమ ఉన్నాడు. నువ్వు వచ్చి మందు పెడతాయి కానీ నీదికి మారిపోతాడా? ఈ గుండు దానికి ఏముంది, తిట్టు అనుపోతుంది, కొంచెం పిచ్చిలేసింది కావచ్చు.
ఏమండి? ఏమండి ఏమండి ఇంకో నా మీద నీకు ప్రేమ లేదా? అవునన్నారు, నువ్వంటే నాకు బాగా ఇష్టం. మీ అమ్మనే అన్నది. మా అమ్మ సంగతి చెప్తారు. వాళ్ళ అమ్మకి వాళ్ళ కొడుకుకి మంచిగా అవుతుంది. అమ్మా
ఏమైందిరా నాన్న, ఎన్నెళ్ళేంది అలా అమ్మా అని పిలుస్తున్నావు, ఏమైంది చెప్పు.
నా పిల్లలు ఎందుకన్నావు? నా పిల్లలు ఎందుకన్నావు?
అరే నేనెందుకన్నా దాన్ని, నీకు నాకు లొల్లి పెట్టిస్తుంది, దాని మాటలు నమ్మకు నువ్వు.
నేను మా బాధ నమ్మనే ఇంట.
ఎన్నెళ్ళేంది నా కొడుకు ఇవాళ గిట్లన్నాడేంది, మా కోడలు మాటను వింటున్నాంటే విషయం తొందరగా మా ఫ్రెండ్స్లకి చెప్తా.
ఏమందత్త, ఇంకా మీ కొడుకుకున్న నీకు లొల్లైందా?
నా కొడుకు నాకు గొడవ పెట్టి చిన్ననువే నువ్వు, మా కొడుకు తల్లి మంచిగుంటే నీ కళ్ళు ఓర్వయా అనొచ్చి.
మంచిగా మంచిగా గుండు కోడల్ని గిట్లనే చేస్తారా? మంచిగా మంచి.
ఆ కుర్చీని మడతపెట్టి.
ఏమైంది అక్క, ఎందుకు ఎడుతున్నావు? ఏమైంది, ఎందుకు ఎడుతున్నావు?
ఏం చేయ ఏం చేయమంటావు వదినే, మా కోడలు గుండు కోడలు మా కొడుకును మా తల్లికి ఇద్దరికి గొడవ పెట్టించింది.
ఇవాళ రేపు కోడళ్ళు అందరు అట్నే ఉన్నారు కానీ వదిన ఏడవకదినే ఏడవక, అందరి ఇళ్ళల్లా గట్టే వాడేర్రు. ఏ అత్తకు ఏ కోడలు రెస్పెక్ట్ ఇస్తుంది అయినా కానీ కోడళ్ళు అందరు గడుసు కోడళ్ళే తయారవుతుర్రు. ఇవాళ రేపు ఒకప్పుడు ఇచ్చినట్టు అత్తలకు రెస్పెక్ట్ ఇస్తుర్రా ఇప్పుడు కోడళ్ళు? బో అస్సలు గడుసు పిండాలు కోడళ్ళు అంటేనే కోడళ్ళు కాబట్టి అత్తలు ఏడుతుర్రు.
ఇగో నా కోడలు అగ్గిపట్టి కాల్చింది తెలుసా, నా బాధ ఎవరు చెప్పుకోవాలి అయ్యా. ఇగో మొత్తం ఎర్ర కాల్చింది.
అయ్యో ఏడవకక్క, ఏం చేస్తాం అక్క, ఏడవకక్క.
ఏడవకు ఏడవకోకురు, బాధపడకక్క, బాధపడకు బాధపడకోకురు, ఏం కాదు కానీ ఏడవకోకురు, ఏం చేస్తారు కానీ.
ఈ మధ్య కోడలు అట్లే ఉంది. ఏడవకక్క. ఇగో ఏడవకు రవ్వలు, మన అత్తలమందరం కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకుందాం. మన బాధలన్నా దాంట్లో షేర్ చేద్దాం, సరేనా?
సరే సరే, అయ్యో వాట్సాప్ గ్రూపే వాట్సాప్ గ్రూపే కానీ కోడల మీద తిరుగుబాటు చేద్దాం సరేనా?
సరే సరే.
నువ్వు కరెక్ట్ చెప్పిన చరిత్ర ఎట్టి వేసి ఆ కోడళ్ళ సంగతి చెప్పాలి మనం అత్తల అందరం కలిసి. అత్తల యూనియన్ గెలవాలి, అత్తల యూనియన్ గెలవాలి.
అత్తల యూనియన్ గెలవాలి, అత్తల యూనియన్ గెలవాలి. సరే అక్క సరే, నేను పోతున్నా. మా కోడలు సాయంత్రం అన్నం కూర వండమన్నది, వండకపోయినా అనుకో మళ్ళీ లొల్లి వస్తుంది. పోతున్నా సరేనా?
ఇదేంద్ర బాబు గిట్లుంది?
వరకే లేట్ అవుతుంది, సాయంత్రం అయింది. ఇగో మా కోడలకి వేడి వేడి ఉడికిలీళ్ళు పో పెట్టి పోయాలి, పోతున్నాను, లేట్ అవుతుంది. మళ్ళీ మా కోడలు లొల్లు పెడుతుంది, కజ్జుముండేది ఎక్కడి నుండి ఎక్కడి నుండి తీసుకొచ్చిన నేను దాన్ని, ఎన్నున్న దాపరమైనది.
అబ్బో ఇల్లేంది ఇంతమంది రాక అత్తలు గెలవాలి అత్తలు గెలవాలన్నారు, ఇప్పుడు గట్ల పోతుర్రు. ఎట్టి వేసే నాలుగు పోతే పోని కానీ మా మా కోడల మీద అయితే రివెంజ్ తీసుకోవాలి నేను.
అరే హాయ్ రా. హాయ్
ఏం చేస్తున్నావురా? ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
బావా, అమ్మ గొప్పదా బెల్లం గొప్పదా?
ఏ తమ్ముడు, నాకు తెలిసి అమ్మనే గొప్పరా.
అరే అమ్మనే గొప్పరా, ఇక చిన్నప్పటి నుంచి పెంచింది, అన్నం తినబెట్టింది, అన్ని చేసింది ఆరా. ఇప్పుడు ఇప్పుడు మందమే ఇక పిల్లలు వచ్చిర్రు ఆరా.
అరే అట్లని భార్యని ఇంకా బాధ పెట్టద్దు కదా రా, భార్య ఇంకా మంచిగానే చూసుకోవాలి.
అమ్మని భార్యని మంచిగా చూసుకోవాలి.
అరే నిజమేరా తమ్ముడు, నువ్వు చెప్పింది ఇంకా మంచిదేరా, కానీ మీ మీ పెళ్ళం మంచిది కాదురా. ఎప్పుడు నువ్వు బెళ్ళకు అయినా మీ మమ్మీని ఏడ్పిస్తుందిరా.
అరే ఇక మీ భార్య మంచిది కాదురా, ఇక నిన్న లేదా ఇక మీ అత్తని ఇక ఊరందరికీ చెప్పిందిరా, నాకు చెప్పిందిరా బ్యాడుగా. అమ్మ మా అమ్మని మంచిగా ఏడిపించిన.
ఏమైందా నీకు? ఒకప్పుడు కుర్చీలో కూర్చుంటేనే భయపడేదానివి, ఇప్పుడు నా కుర్చీలోనే కూర్చున్నావు.
నా అమ్మ వాడు నా మీద ప్రేమనే ఉంటుంది.
నువ్వు రాకముందుకు నా కొడుకు నా మీద ఎంత ప్రేమ ఉన్నాడే, నువ్వు వచ్చిండుంటే నా కొడుకు మొత్తం మారిపోయిండు. చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేసినాను నేను.
నీ కొడుకు నన్ను బాగా ఇష్టపడుతుండు.
చూసినా అర్థమవుతుంది నా కొడుక్కి నేనంటే ఇష్టం లేదు, అలా వచ్చి తిట్టిండు, నీ పోతే ఇంట్లుండ.
అమ్మ నువ్వు ఏడవకు, అమ్మ నన్ను క్షమించు. సరే అమ్మా.
అరే లేరా బంగారు కూడా వచ్చిన.
ఏమంటే ఇంకో నేనంటే బాగా ఇష్టం లేదా? మీ అమ్మ దగ్గరకు పోతున్నావు. మా నువ్వు ఇష్టం, మా అమ్మనే బాగా ఇష్టం. నేనంటే బాగా ఇష్టం లేదా? మా మా అమ్మని గప్పుడు కొట్టిన.
ఆ కుర్చీని మడతపెట్టి.
అరే కొట్టకు రా, కొట్టకు రా, ఆగురా, ఎంతైనా నీ భార్య కదరా.
అమ్మా ఏమైందమ్మా, నేను దాన్ని కొట్టి చంపుతా.
అరే కొట్టకురా, పాపం అది బాధపడుతుంది. ఎంతైనా అది నిన్ను నమ్మచ్చిందిరా. ఇంటికి మనం అందరం ఇక నుండి కలిసి ఉందాంరా.
అత్తమ్మ నువ్వు గింత మంచిదానివా, క్షమించత్తమ్మా.
లేవే లే, ఇక నుండి మనం అందరం కలిసి ఉందాం, సరేనా?
ఇంకో దీన్ని ఇప్పటికని పెట్టిన, ఇంకోసారి చంపుతా.
Hi friends, welcome to Maa Village Show.
Welcome to మా village Show. మా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
ఈరోజు ఈరోజు మేము అత్తా కోడలు సిరీస్ తీసినాం. అది ఇట్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఏదైనా గుర్తుకొస్తే అది అలా కామెంట్ సెక్షన్లో పెట్టుర్రి.
కొత్త కంటెంట్, కొత్త కంటెంట్ ఇంకేమైనా కంటెంట్ తీయాలనిపిస్తే కింద కామెంట్ చేయండి.
మీకు కింద కామెంట్ పెట్టండి, లైక్ చేయర్రి.
కింద కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. లైక్ చేసిన కొద్దీ మంచి మంచి వీడియోలు తీస్తాం. మీకు ఏమన్నా అనిపిస్తే కామెంట్ కూడా పెట్టుర్రు, ఈ వీడియో గిట్ల ఎందుకు తీసిర్రు, లేదా లేకుంటే ఈ వీడియో తీయండి అని కూడా కామెంట్లు పెట్టండి. కామెంట్లు పెడితే దాన్ని చూసి మేము ఆ వీడియోలు తీయడానికి ప్రయత్నిస్తాం.
సో లైక్స్ రామ్ ఎన్ని
మావి
లైక్స్.
ఎన్ని లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అత్త కూడా దానికి? ఒక వంద ఏ మిలియన్ లైక్స్ రాగానే ఒక వెయ్యి లైక్లు వస్తుంది.
వన్ మిలియన్.
సరే ఇది వెయ్యి లైక్లు అయితే పార్ట్ టూ తీద్దాం, లేకపోతే ఇంకేం. సరే బాయ్ చెప్పారు అందరికి.
బాయ్.